అందరికీ నమస్కారం. మారుతి వండర్స్కి స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్ మొదటిసారి చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టండి. ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది, మీరు ముందుగా చేయొచ్చు. ఇది మొన్న 6వ తేదీ గురువారం నాడు hanuman పౌర్ణమి రోజు hanuman దినోత్సవం ఉంటుంది. ఆ రోజు నాడు మా ఊర్లో జరిగిన hanumansambaralu. అక్కడ పూజ తర్వాత hanuman అలంకరణ. ఇది చిన్న hanuman దేవాలయం జానకపేట గ్రామంలో, మా నిజామాబాద్ జిల్లా తెలంగాణ జానకపేట గ్రామంలో ఇలా అలంకరించారు hanuman దేవుని. దేవాలయం దగ్గర జరుగుతున్న భజనలు ఇలా ఉన్నాయి చూడండి.
మమకారాలు ఎన్నెన్నో పెంచుకుంటే.
వీడియో మొదట చూసింది hanuman పూజ అయిన తర్వాత గురువారం పొద్దున. ఇది బుధవారం అర్ధరాత్రిలో రాత్రి భజనలు చేస్తూ అన్నదాన కార్యక్రమానికి, గురువారం అన్నదాన కార్యక్రమానికి వంటలు చేస్తూ ఇలా పూజలు స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా అలంకరణ చేయలేదు, ఇప్పుడు భజనలు జరుగుతున్నాయి, ఇటు వంటలు చేస్తున్నారు ఇక్కడ పెద్ద మనుషులు అందరూ. ఇందులో ఆడవాళ్ళ సహకారం బాగా ఉంది, ఇంకా వస్తూ ఉంటుంది. ఇలా రాత్రి మొత్తం వంటలు చేసేసి పొద్దున పూజ కార్యక్రమాలు. ఇది ఆడవాళ్ళ సహకారం లేనిది ఏ పని జరగదు. ఇలా వంటలు చేస్తున్నారు, అన్ని కూరలు కట్ చేస్తూ గురువారం నాడు మొత్తం అన్నదాన కార్యక్రమం ఇక్కడ. అయితే ఈ దేవాలయం దగ్గర ప్రతి పూజ hanuman పౌర్ణమికి ఏదైనా పండుగ రోజు ఇలా పూజ జరుగుతాయి. ఇలా దేవాలయం అలంకరణ లైట్లతో అందరు భజనలు చేస్తూ పూజలు చేస్తూ ఇక్కడ వంటలు చేసి ఎవరి పని వాళ్ళకే ఉన్నది. అయితే ఇక్కడ స్వాతంత్ర దినోత్సవం రోజు, గణతంత్ర దినోత్సవం రోజు జెండా ఎగురవేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ ఈ ఆలయ కమిటీ వాళ్ళు, చైర్మన్ వాళ్ళందరూ కలిసి జెండా కూడా ఎగరేస్తారు.
ఈ hanuman దేవాలయం దగ్గర జరుగుతున్న భజనలు, పూజలు, వంట కార్యక్రమాలు ఎలా ఉన్నాయో చూసేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అయితే ఇక్కడ ప్రతి వినాయక చవితి రోజు గణపతి కూడా పెడతారు. అయితే టాప్ జానకపేట మా ఊరిలో మొత్తం టాప్ 3లా గణపతులు చూసుకుంటే అందులో ఇక్కడ పెద్ద గణపతి ఉంటుంది. టాప్ 3లలో ఇది ఒకటి ఉంటుంది గణపతి. ఆ రోజు కూడా గణపతి సంబరం చాలా సంబరంగా జరుగుతాయి ఇక్కడ. ఇలా రాత్రిలో మొత్తం వంటలు చేస్తూ పొద్దున కార్యక్రమానికి రెడీ చేసుకుంటున్నారు. అక్కడ భజన చేసే వాళ్ళు భజన చేస్తున్నారు, వంటలు చేసే వాళ్ళు వంటలు చేస్తున్నారు. ఆడవాళ్ళ సహకారం చాలా ఉంది. వాళ్ళే మొత్తం కట్ చేసేసి చిన్న చిన్న వంటలు చేసేసుకున్నారు. ఇలా జరిగిపోతున్నాయి ఇక్కడ వంట సంబరాలు. అయితే ఈ దేవాలయం దగ్గర మొత్తం లైట్ల అలంకరణ చాలా బాగుంది. ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. మా ఊర్లో hanuman దేవాలయాలు బాగానే ఉన్నాయి. అందులో ఈ ఒక్క దగ్గరే వీడియో నాకు వచ్చింది, అందుకే ఒకటి వీడియో చూపిస్తున్నా. ఇంకా అన్ని చాలా దగ్గరలో చాలా సంబరాలు జరిగినాయి. ఇంకా అన్నీ చూపెట్టలేము, అన్ని రాలేదు వీడియోలు, చిన్న చిన్నగా ఉండే. ఎందుకని ఇది ఒక వీడియో పెద్దగా ఉందని ఇదే చూస్తున్న వీడియో. ఇక్కడ లైట్ల సంబరాలు, లైట్లు అలంకరణ, పూజ సంబరాలు ఇవన్నీ జరుగుతున్నాయి. చూస్తుండండి, మ్యూజిక్ వస్తూ ఉంటుంది.
ఇక తెల్లవారిపోయింది, మొత్తం వంటలు జరిగిపోయినాయి. ఈ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. పొద్దున్నే ఇటు వంటలు జరుగుతున్నాయి, అక్కడ పూజ కూడా జరిగిపోయింది. ఇంతకుముందు అలంకరణ చూసారు కదా hanuman దేవాలయంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉంది ఏందనేది నాకు కామెంట్ చేయండి, మీ మిత్ర బంధువులు షేర్ చేయండి. పొద్దున్న పూజ తర్వాత hanuman అలంకరణ. కొత్త విషయం మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టేయండి. ఇలాంటి వీడియోలు, ఊళ్ళో వీడియోలు, అలాగే కొత్త వీడియోలు అన్నీ చూసేయచ్చు. పూర్తి చేసినందుకు ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.